Hi everyone, welcome to my YouTube channel. ఈరోజు మనం సప్త శనివార వ్రతం ఎలా చేయాలో చూద్దాము. సో వీటికి ఏంటంటే సప్త శనివార వ్రతం అనగానే 7 రోజులు చేస్తారు. ఆయన వడ్డీ కాసుల వారు కాబట్టి మనం 8 వీక్స్ కూడా చేయొచ్చు. అది మీ ఇష్టం అండి. 7 డేస్ చేస్తే ఓకే, 8 డేస్ 8 వీక్స్ చేసినా ఓకే, 7 వీక్స్ are 8 weeks చేసినా ఓకే. ఈ సప్త శనివార వ్రతకి ముఖ్యంగా కావాల్సినవి ఏంటో చూద్దామండి. ముఖ్యంగా స్వామిని ఉంచడానికి ఒక పీట కావాలి, తమలపాకులు, పూలు, ఒక బ్లౌజ్ పీస్, కలశం పెట్టుకోవడానికి, తర్వాత చలివిడి దీపాలు కావాలి. ఈ సప్త శనివార వ్రతం అనేది ఇద్దరు స్వాములకు చేస్తారండి. ఒకటి శనీశ్వరుడికి, ఇంకొకటి వెంకటేశ్వర స్వామికి. సో మనం ఏంటంటే ప్రసాదంగా నువ్వులుండలు కానీ, లేదంటే లైక్ బ్లాక్ గ్రేప్స్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. సో బెటర్ మనకి ఏది కన్వీనియంట్గా ఉంటే అది చెయ్యొచ్చు. దీనికి మనం 7 దీపాలు పెట్టాలండి. 7 దీపాల్లో 7 ఒత్తులేసి దీపాలు వెలిగించాలి. వాటికి గోవింద నామాలు పెట్టాలి. ఇంకొకటి మనము తులసి దళం ప్రిపేర్ చేసుకోవాలి. తులసి దళం అనగానే వాటర్లోకి తులసి ఆకులు, తర్వాత పచ్చకర్పూరం వేసుకోవాలి. ఇంకొకటి పానకం. పానకం అనేది ఈజీగా ప్రిపేర్ అవుతుంది కదా, సో పానకం చేసుకోవచ్చు. బెల్లం అండ్ వాటర్ మిక్స్ చేసి మనకు కావాల్సిన స్వీట్ ఏదైనా మన కన్వీనియంట్ ప్రకారం మనకు కావాలి. ఇంకా దీపాలు అనేటివి శనీశ్వర స్వామికి నువ్వుల దీపాలు పెడితే చాలా మంచిదండి. 7 నువ్వుల దీపాలతో ఒత్తులు వెలిగించి పెడితే చాలా మంచిది. ఇంకా వెంకటేశ్వర స్వామికి గీ దీపాలు, ఆవు గీ దీపాలు పెట్టచ్చు. సో నాకు ఎప్పుడు కిచెన్లో అమ్మవారు ఉంటారు కాబట్టి, అన్నపూర్ణాదేవి ఉంటారు కాబట్టి, సో ఆమెకి నేను కామాక్షి దీపం పెడుతున్నాను. మీ కన్వీనియంట్ ప్రకారం. ఇప్పుడు కలశంలోకి ఏమేమి వేయాలో చూద్దాము. కలశంలోకి ఇలా కలశానికి పూజ చేసుకొని బొట్లు పెట్టుకున్న తర్వాత వాటర్, పూలు, ఇలాచీ, లవంగం, 1 రూపీ కాయిన్, ఫ్లవర్, పచ్చకర్పూరం, కుంకుమ, పసుపు వేసి కలశాన్ని రెడీ చేసుకోవాలి. కలశానికి 5 తమలపాకులు లేదా 5 మామిడాకులతో కలశం రెడీ చేసుకోవచ్చు. ఇంకా తర్వాత చలివిడి దీపాలు ఎలా పెట్టుకోవాలో చూద్దాము. ఈ వీడియోలో డీటెయిల్గా మీకు కనిపిస్తుంటుంది. నా వాయిస్ ఓవర్ తర్వాత మీరు నిదానంగా చూసుకోవచ్చు. ఈ చలివిడి దీపాలు అనేది దీంట్లోకి నేను కూడా 5 ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేశానండి. ఒకటి గీ, ఇంకొకటి బనానా, జాగరి, క్యాంఫర్, మిల్క్. ఈ 5 ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేసి నేను దీపాలు చేసి స్వామికి పెట్టుకున్నాను. తర్వాత మనకి అందరికీ డౌట్ వచ్చేది ఏంటంటే, ఇది కలశం వెంటనే తీయాలా, లేదంటే ఈ 7 వీక్స్ are 8 weeks అలానే పెట్టుకోవాలా అనేది. లేదండి, ఆ రోజే మీరు ఈవినింగ్ దీపాలు అయిన తర్వాత, దీపాలు కొండెక్కిన తర్వాత మీరు కలశాన్ని కొంచెం మూవ్ చేసుకొని మీ కన్వీనియంట్ వైజ్ ఎప్పుడు కావాలంటే అప్పుడు రిమూవ్ చేసుకోవచ్చు.
అలా 8 వీక్స్ are 7 weeks పెట్టాలని ఏమీ రూల్ లేదు. సో మీరు మీ కన్వీనియంట్ ప్రకారం యూజ్ చేసుకో. ఇంకొకటి, తులసి దళం తర్వాత స్వామికి వాటితో అభిషేకం చేసినా మంచిది. పానకం, స్వీట్స్ అవన్నీ పెట్టుంటాం కదా, వాటి అవన్నీ స్వామికి పెట్టుకోవాలి. ఈ పూజ చేసేటప్పుడు బ్లాక్ డ్రెస్ వేసుకుంటే శనేశ్వర స్వామికి, వెంకటేశ్వర స్వామికి బ్లాక్ చాలా ఇష్టం కదా. సో బ్లాక్ డ్రెస్ తీసుకుంటే మంచిదని నా అభిప్రాయం. ఈ పూజ చేసిన ఆ శనివారం, ఎవ్రీ శనివారం బ్రహ్మచర్యం పాటించాలండి. ఆ ఒక్క డే మాత్రమే, ఎవ్రీ శనివారం మాత్రమే. ఈ పూజ అయిన తర్వాత ముఖ్యంగా వ్రతకథ అనేది చదవాలి. ఆ కథ కూడా ఇక్కడ డీటెయిల్డ్గా వస్తుంది, మీరు ఆ కథను కూడా ఫాలో అవ్వచ్చు. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి, నేను వీలైనంత వరకు ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకొకటి, పూజ తర్వాత పూజకి మనకి అక్షంతలు వేసుకోవాలని వస్తుంది కదా, అప్పుడు అక్షంతలలోకి కొంచెం ఫ్లవర్స్, లీఫ్ ఫ్లవర్స్ యాడ్ చేసుకొని పెట్టుకుంటే మనము పూజకు
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ వీడియోలో 7 శనివారాల వ్రతకథ అనేది పూర్తిగా తెలియజేస్తానండి. 7 శనివారాల వ్రతం పూజ ఎవరైతే చేస్తారో పూజ అయిన తర్వాత తప్పకుండా వ్రతకథను వినాల్సి ఉంటుందండి. ఈ వ్రతకథ సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి చెప్పారు అని మనకి పురాణాలలో అయితే చెప్పబడిందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పకుండా శ్రద్ధగా ఈ కథను వినండి. చదవలేని వాళ్ళు ఈ కథను విన్నా కూడా మీకు పూర్తి పూజా ఫలితం అనేది వస్తుందండి. పూజ అంతా అయిన తర్వాత కొద్దిగా చేతిలో అక్షంతలను పట్టుకొని మీరు ఈ కథను చదవడం కానీ లేదా వినడం అనేది ప్రారంభించాలి. ఇప్పుడు నేను కథను ప్రారంభిస్తున్నానండి. ముందుగా మనసులో ఓం గం గణపతయే నమః అనే నామాన్ని అనుకుని వినవలసి ఉంటుందండి. 7 శనివారాల వ్రతకథ. మనం భారతీయ వేద ఋషుల సంతతి వారం. అందువలన నవగ్రహాలను అనుసరించి మనకు దినాలు, వారాలు, పక్షాలు, నెలలు, సంవత్సరాలు ఇలా మనకి వచ్చాయి. ప్రతి గృహలక్ష్మి స్త్రీ 7 వారాలకు 7 వారాల నగలు వారి వారి స్థాయిని బట్టి, శరీర ఆరోగ్యాన్ని బట్టి తప్పక ధరించాలి అని మన వేద ఋషులు ప్రవచించినారు. అవి కాలక్రమాలలో కలిసిపోయాయి. ఆదివారం ఆదిత్యారాధన చేసి దానికి సంబంధించే కెంపు పొదిగిన ఆభరణము ధరించేవారు. అలాగే 7 వారాలకు ఆయా గ్రహ పూజలు చేసేవారు. అందువలన నవగ్రహ ఆరాధన చేసేవారు. ప్రజలు అందరి అని శనేశ్వరుడు అనేసరికి దూరంగా వెళ్ళిపోతారు. దానికి కారణం ప్రజలలో శని గురించి తెలియకపోవడమే. అందువలన శనేశ్వరుడు సర్వదేవతా చక్రవర్తి శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి గొప్ప తపస్సు చేశాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు, శనేశ్వర, నీకు ఏమి కావాలో కోరుకోమనగా, స్వామి నా పేరు వింటే భయపడతారు ప్రజలు. ఇక స్థిరవాసం అనగా శనివారం నాడు స్నానాదులు ఆచరించి పూజించే వారికి వారం రోజుల్లో వచ్చే పుణ్యఫలం ఆ ఒక్క రోజులోనే ప్రజలకు వచ్చినట్లుగా వరమిమ్మనగా, అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారు, శ్రీ శనీశ్వర, నీవు కోరిన ప్రకారం భక్తులు నిన్ను కొలిచి శనివారం నాడు పూజిస్తే గొప్ప ఫలితం అనేది లభిస్తుంది. అంతేకాదు, శనివారంలో నేను కలిసి ఉంటాను. ప్రజలు భక్తి ప్రపత్తులతో శనివార వ్రతాన్ని ఆచరిస్తే వారికి నీవిచ్చిన పుణ్యఫలంతో పాటు నేను వారికి సంపూర్ణ పుణ్య ధర్మ ఫలాన్ని ప్రసాదిస్తానని శ్రీ వెంకటేశ్వర స్వామి అభయమిచ్చినారు. ప్రతి వారు నియముగా 7 శనివారాల వ్రతము చేస్తారో వారికి శనేశ్వరుడు శ్రీ వెంకటేశ్వర స్వామి సర్వభాగ్యాలు ఇచ్చి రక్షిస్తారు. ప్రజలందరూ అప్పటి నుండి 7 శనివారాలు శనివార వ్రతము చేసి సమస్త కార్య విజయాలతో పుణ్యఫలాన్ని పొంది ఆనంద జీవితాన్ని అనుభవిస్తున్నారు. శనివార వ్రత విధానం. శనివారం బ్రహ్మ ముహూర్తంలో అనగా తెల్లవారుజామున 4 గంటలకే నిద్రలేచి శిరస్నానం చేసి పసుపు వస్త్రములపై స్వామివారి చిత్రము మరియు కలశస్థాపన చేయాలి. నలుపు రంగు వస్త్రాలను కట్టుకొని శనేశ్వరునికి పారాయణము శ్లోకములు చదివి గోవిందనామాలు పారాయణం కావించి చిమ్మిలిని మహానైవేద్యంగా సమర్పించాలి. అలాగే సాయం సమయాన పసుపు రంగు బట్టలు కట్టుకుని శ్రీ వెంకటేశ్వర స్వామికి షోడశోపచార పూజ చేసి అష్టోత్తర శతనామాలతో పూజ చేసి మహానైవేద్యముగా చక్కెర లడ్డులు సమర్పించాలి. వ్రతకథ చెప్పుకోవాలి. రాత్రికి ఒకరికి భోజనం అనేది తప్పకుండా పెట్టాలి. ఆ భోజనములో అని భుజించాలి. సాయంకాలము దాకా ఉపవాసం చేసి ఆ అతిథిని దైవంగా చూసి భోజనము పెట్టి చందన దక్షిణ తాంబూలాదులతో అతనికి సమర్పించాలి. ఆ తర్వాత వ్రతం ఆచరించిన వారు భోజనము చేయాలి. ఇలా 7 శనివారాలు నియమ నిష్టలతో, భక్తితో, ఏకాగ్రతతో 7 శనివారాల వ్రతాన్ని ఆచరించాలి. ఈ 7 శనివారాలు సప్తగిరులుగా అంటే 7 కొండలుగా ధ్యానించాలి. ఈ వ్రతాన్ని 7 వారాలు నిరాటంకముగా చేసి అనంతరం తలనీలాలు స్వామికి సమర్పించాలి. ఒకానొక కాలంలో మహాభక్తితో ఒక పవిత్ర దంపతి శ్రీ వెంకటేశ్వర స్వామిని నిత్యము పూజ చేస్తూ ఉండేవారు. ఇలా కొన్నాళ్ళు జరగగా పరమ పావనమైన కాశీ నుండి ఒక బ్రాహ్మణోత్తముడు ఆతిథ్యానికి వచ్చారు. ఈ దంపతి అతనిని దివ్య అతిథిగా పూజించి కేవలం వెంకటనాథునిగా తలచి అతనికి సర్వ అతిథి సత్కారాలు హృదయపూర్వకంగా చేశారు. అనంతరం అతడు విశ్రాంతి తీసుకుని ఆ దంపతిని తన దగ్గర కూర్చోమని వారి జాతకాలను పరిశీలించి చూసి, ఓ పుణ్యసాధ్వి, నీ భర్త జాతకమున గోచార రీత్యా శనీశ్వరుడు క్రూరంగా ఉండుట వలన అపమృత్యువాత పడగలడు. దీనిని నివారించడానికి నీవు పవిత్ర హృదయముతో 7 శనివారాల వ్రతము శ్రీ వెంకటేశ్వర స్వామికి భక్తి ప్రపత్తులతో 7 కొండల స్వామివారి వ్రతాన్ని ఆచరించాలి. నీ భర్త రక్షణ నీయందే ఉన్నది. ఈ 7 శనివారాలు ఏకాగ్రతతో శ్రీ వెంకటేశ్వర స్వామిని భక్తితో అర్చిస్తే నీ భర్త ఈ గండము నుండి బయటపడతాడు అనగా ఆ పుణ్యస్త్రీ అతను చెప్పినట్లుగా మనస్సులో శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని 7 శనివారములో వ్రతము నిర్విఘ్నముగా జరిగేలా ఆశీర్వదించమని ధ్యానించింది. మొదటి శనివారం నాడు బ్రహ్మ ముహూర్తమున లేచి స్నానము చేసి శుచి అయి పూజాపీఠాన్ని ఏర్పాటు గావించి దానిపై పసుపు రంగు వస్త్రము పరిచి తిరునామము, శంకు చక్రాల చిత్రములతో స్వామివారి చిత్రము మరియు కలశస్థాపన విఘ్నేశ్వరుని పూజించింది. అనంతరం సప్తగిరి ప్రభువును హృదయమున ధ్యానించి సుప్రభాతం చదివి మరియు గోవిందనామాలను జపిస్తూ అత్యంత దీక్షతో శనీశ్వర స్వామిని ధ్యానించి భక్తి శ్రద్ధలతో శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి చిమ్మి నైవేద్యాన్ని పెట్టి పూజ జరిపించింది. స్వామివారిని షోడశోపచార పూజ చేసి అష్టోత్తర శతనామములు జపించి చక్కెర లడ్డులు మహానివేదనగా గావించింది. అత్యంత శక్తితో అత్యంత శ్రద్ధతో శ్రీ సప్తగిరుల స్వామిని అర్చించింది. ఒక పుణ్యపురుషుని అతిథిగా ఆహ్వానించి అతనిని శ్రీ వెంకటేశ్వర స్వామి వారిగా భావించి షట్రశోపేత భోజనము పెట్టి దివ్య దక్షిణ కర్పూర తాంబూలాదులతో సంతుష్టినిగా గావించింది.
అలా ఆ పుణ్యవతి శ్రద్ధాభక్తితో అత్యంత ఏకాగ్రతతో 7 శనివారాలు నిరాటంకముగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అర్చించింది. ఆ భక్తి శ్రద్ధలకు ఆ స్వామివారు ఆమెకు స్వప్నములో సాక్షాత్కారముతో, ఓ సతీ తిలకమా, నీ పూజకు నా మనస్సులో ఆనందం కలిగింది. అందువలన నీ భర్తకు శనీశ్వర గండము తొలగింది. అతనిని రాబోవు జన్మగల ఆయుష్ ఈ జన్మలో సమకూర్చాను. అందువలన నీవింక సుఖశాంతులతో దీర్ఘ సుమంగళితో ఉందువు అన్నారు వెంకటేశ్వర స్వామి. అనంతరము ఆమె ఈ విషయాన్ని భర్తతో చెప్పగా అతడు పట్టలేని ఆనందముతో, నారీమణి, నీవు నా పురుషుల కన్నా పూబోడులు మిన్న అన్నారు. మన భారతదేశం సీత, సావిత్రి, అనసూయాది మహాపతివ్రత వలనే పుణ్యభూమిగా, కర్మభూమిగా, వేదభూమిగా చెప్పబడిందన్నాడు. అనంతరం ఒక శుభముహూర్తాన ఆ దంపతులు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి తిరుపతి వెళ్లారు. భక్తి తాత్పర్యాలతో ఇరువురు 7 కొండలు కాలినడకన గోవిందనామాలు జపిస్తూ ఎక్కి భూలోక వైకుంఠమైనటువంటి తిరుమలలో నెలకొని ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామిని తనివి తీరా దర్శించి సాష్టాంగ నమస్కారం ఆచరించి ఆ కలియుగ దైవాన్ని మనసారా ప్రార్థించి అతని ప్రసాదాన్ని స్వీకరించి ఇంటికి వచ్చి బంధుమిత్రులతో అన్న సంతర్పణలతో ఆనందించారు. ఇలా దంపతులు పూర్ణ పురుషాదులతో భూలోకంలో ఎన్నో సత్కార్యాలు ఆచరించారు. అనంతరం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిలో కలిసిపోయారు. ఈ వ్రతకథను వ్రాసిన, చదివిన, ఆచరించిన శాశ్వత సుఖములనందు అనంతరం శ్రీ వెంకటేశ్వర స్వామిలో ఐక్యమవుతారు. సర్వం శ్రీ వెంకటేశ్వర అర్పణమస్తు. ఇదండి మనకి వెంకటేశ్వర స్వామి 7 శనివారాల వ్రతకథ. తప్పకుండా ఈ వ్రతకథ మీకు క్లియర్గా అర్థమైంది అని నేను అనుకుంటున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి.